హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా చేతిలో ఉన్నది ఉలవపాడు మ్యాంగో. ఈ కాయ చూడండి ఎంత పెద్దగా ఉందో. అయ్యో, డబ్బులు పెట్టి కొనుక్కున్న కాయ ఇలా ఇలా వస్తే చాలా బాధగా ఉంటుంది. చూడండి చూడండి పాడైపోయింది, చూసుకోలేదు. కాయ ఏమో పట్టుకుంటే చాలా అంటే చాలా గట్టిగా ఉందండి. కాయ మాత్రం చాలా పెద్ద కాయ కూడాను. ఇలా ఇలా మోసం చేసేస్తారండి. ఇలా మీరు కూడా మోసపోయారా? చూసి తెచ్చుకోండి మామిడికాయలు. అది కాకండి ఉలవపాడు మ్యాంగోకి ఏంటంటే మొన్న వర్షాలు బాగా పడినాయి కదా, మొన్న వర్షాల దెబ్బకి కాయలన్నీ పాడైపోయినాయండి. పురుగులు పురుగులు వచ్చేసినాయి అన్నమాట. ఇదిగోండి చూడండి, కాయ అంతా పాడైపోయింది. ఇలా డబ్బులు పెట్టి తెచ్చుకున్నప్పుడు మనము ఇలా పాడైపోతే ఎంతో మనసుకి బాధగా ఉంటుంది కదండి. చూడండి, కాయ మొత్తం వేస్ట్ అయిపోయింది. నాకు మాత్రం చాలా బాధగా ఉందండి ఈరోజు. ఈ ఒక్క ముక్క బాగుంది, కానీ ఇది టేస్ట్ ఎలా ఉంటుందో కదా, అందుకే తీసేస్తున్నాను. ఈ కాయ ఎలా ఉందో మరి, ఈ కాయ ఎలా ఉందో చూద్దాము. అమ్మయ్య, ఈ కాయ బాగుంది, చాలా బాగుంది. కేవలము ఒక వంద రూపాయలు ఇస్తే అండి, నాలుగంటే నాలుగు కాయలు వచ్చినాయండి. ఆ నాలుగు కాయల్లో ఒక కాయ పోతే మనసుకి ఎంతో బాధగా ఉంటుంది కదండి. మరి ఇలాంటి సందర్భాలు మీరు ఎదుర్కొన్నారా? ఎదుర్కొనే ఉంటారు, బాధపడే ఉంటారు నాకులాగా కదండి. బాయ్.